Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక చాలా హెల్తీ రెసిపీ ఫ్రెండ్స్, alasandalu vegetable curry. చాలా బాగుంటుంది. పూరీలో, చపాతీలో, జీరా రైస్లో, ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఒక పావు కిలో అన్ని alasandalu, సోయా బీన్స్. ఇవి మనకు అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. వీటి మనం మనము ఓవర్ నైట్ సోక్ చేయాలి. రాత్రి అంతా నానబెట్టేసుకొని నెక్స్ట్ డే కర్రీ చేసుకోవచ్చు. యాక్చువల్లీ నేను ఇది వడల కోసం అని నానబెట్టి ఏం వండాలో అర్థం కాక కర్రీ చేసేసినాక నద్దిరిపోయింది. రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ జీరా, ఒక ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఆలుగడ్డలు యాడ్ చేసి కట్ చేసుకొని వేసేసేయండి. వేసి మంచిగా మిక్స్ చేసేయండి. మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత సోయాబీన్ ఉంది కదా రాత్రికి నానబెట్టుకున్నది, అది యాడ్ చేసేయండి. అది కూడా మంచిగా మిక్స్ చేసుకోండి ఒక్కసారి. అది మంచిగా కలిపేసుకోండి. అది కలిపిన తర్వాత నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇవి సోయా చంక్స్, ఇంట్లో ఏం కనిపిస్తే అవి అన్నీ యాడ్ చేసేసిన. కూర మాత్రం అద్దరిపోయింది, సూపర్ అయింది. కరివేపాకు కొంచెం కరివేపాకు యాడ్ చేసేయండి. అది కూడా మంచిగా మిక్స్ చేసేయండి ఒక్కసారి. క్యారెట్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన కరివేపాకు కోసం క్యారెట్ కనిపించింది, అది కూడా యాడ్ చేసేసిన. అదిరిపోయింది కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మస్త్ అంటే మస్త్ అయింది కూర. మూడు టమాటోలు మంచిగా పేస్ట్ చేసుకొని అది కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి మంచిగా ఒక్కసారి కలిపేసుకోండి. అది కలిపిన తర్వాత ఫ్రెండ్స్, ముందు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ చెప్పిన, సో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు పసుపు ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని అది కూడా మంచిగా మిక్స్ చేసేసుకోండి. అన్నీ మిక్స్ చేసేసుకోవాలి, వేస్తూనే ఉండాలి, మిక్స్ చేస్తూనే ఉండాలి. కారం పొడి నేను కొంచెం ఎక్కువ వేసిన, మీకు సరిపోయినంత యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అని అయితే నేను చెప్పిన, కానీ నేను కొంచెం ఎక్కువనే వేసిన. ఈ కర్రీ సోయా చంక్స్ అవన్నీ వేస్తాం కదా, కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. సో ఉప్పు రెండు టేబుల్ స్పూన్ల కారం తర్వాత ఉప్పు సరిపోయినంత ఉప్పు వేసుకోండి. కారం పొడి ఇది ఇదేంటంటే మనం నాన్ వెజ్లో యాడ్ చేస్తాం కదా మసాలా కారం, ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం, ధనియాలు జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసి ఆ కారం ఇది, అది యాడ్ చేసిన. మీ దగ్గర నార్మల్ కారం ఉంటే నార్మల్ కారం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవి సోయా చంక్స్ మనము వామ్ వాటర్లో కొంచెం సోక్ చేసి పెట్టుకొని గట్టిగా పిండేసుకొని అవి కూడా యాడ్ చేసేయాలి. ఇది full protein rich curry friends, super బా అంటే ఎంత సూపర్ ఉంటుందంటే అంత సూపరు. ఆ రోజున మార్నింగ్ నాకు ఏం కూర వండాలనో అర్థం కాలేదు. ఆలుగడ్డలు, క్యారెట్, అసలు ఆలుగడ్డ మెంతెం కూర అనుకున్నా, అలసందలేమో వడలు చేద్దామని నానబెట్టిన ఉంటి, ఆలుగడ్డలు ఏమి వండాలి అని చెప్పేసి పిల్లలకి క్యారేజ్ కట్టిస్తా కదా, సో అన్నీ కలిపేసి కర్రీ చేసేద్దామని చేసేసిన. కానీ సూపర్ అయ్యింది కర్రీ అయితే. ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసిన, ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక్కసారి మిక్స్ చేసుకొని వాటర్ ఒక రెండు వన్ గ్లాస్ అన్ని వాటర్, మీకు కొంచెం థిక్ కావాలంటే వన్ గ్లాస్ యాడ్ చేసుకోండి, కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే one and half glass add చేసుకోండి. alasandalu మనం ఎట్లాగో రాత్రికి నానబెట్టినాం కాబట్టి అవి కూడా తొందరగానే ఉడికిపోతాయి. ఒక్క త్రీ టు ఫోర్ విజిల్స్ అంతే, త్రీ టు ఫోర్ విజిల్స్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత ఒక్క నిమిషం ఇట్లా స్టవ్ మీదనే కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. చెప్పినట్టు ఇక్కడ లిస్టులో చెప్పినట్టే కాకుండా అడ్జస్ట్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకొని ఆవిరి పోయిన తర్వాత కూర తీయండ్రి. అబ్బబ్బబ్బబ్బా వాసన ఇల్లంతా నిండిపోయింది. మటన్ చికెన్ కూడా పనికిరాదు, అంత మస్తు అయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఇన్స్టాగ్రామ్లో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మస్త్ అంటే మస్త్ అయింది కూర. కొంచెం లాస్ట్లో గార్నిష్ చేసుకోండి, కొత్తిమీర వేసుకొని ఇంకా ఒక్క నిమిషం కుక్ చేసుకోండి విజిల్ తీసిన తర్వాత. అప్పుడే కూరకు టేస్ట్ ఫుల్ వస్తుంది. విజిల్ తీయగానే సర్వ్ చేసుకోకుండా విజిల్ తీసి ఒక్క సెకండ్ కుక్ చేసుకోండి ఏ కూర అయినా సరే. సో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.